రాజమహేంద్రవరం జిల్లా రిజిస్ట్రేషన్ కార్యాలయం కేంద్రంగా రిజిస్ట్రేషన్ల దందా అంట. ఇది పెద్దనే ఉంది ఆ కథ. మరి రాజమహేంద్రవరం జిల్లాలో రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్లతో దందా నడుస్తుంది అనమాట. వాస్తవానికి ఇది మనం చూసుకోవచ్చు, ఈనాడు పైసలు లేనిది పని కాదు, పైసలు లేనిది ఫైల్ కదలదు. ఈనాడు ఒక సంతకం పెట్టాలన్నా, రిజిస్ట్రేషన్ జరగాలన్నా కింది స్థాయి నుంచి ఆడికి సబ్ రిజిస్టర్ దగ్గర పోయే వరకు మొత్తం పైసతోనే పని అవుతుంది అనమాట. ఈ ముచ్చట ఏందో చూద్దాం. ఈనాడు అవినీతికి పాల్పడితే ప్రజల ఖచ్చితంగా మా పత్రికకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఈనాడు ఎన్నో వివరాలను మేము సేకరించి ఈనాడు ప్రజలకు లబ్ధి చెందే విధంగా, ఆ సమస్యలకు పరిష్కరించే విధంగా, అవినీతి కార్యక్రమాలను బయట పెట్టే విధంగా మేము చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఎక్కడ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉన్నా, ఎక్కడ అవినీతి జరుగుతున్నా కానీ మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మేము ఆ అక్రమాలను ఏ విధంగా బయటికి తీయాలో మేము తీసుకొస్తాం. ఏ విధంగా ప్రజలకు న్యాయం చేయాలో కూడా మేము చేసేటటువంటి కార్యానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఇక దీని ముచ్చట ఏందో చూద్దాం. రాజమహేంద్రవరంలో మరి ఏ విధంగా దోచుకుంటున్నారు ప్రజలను చూద్దాం. ఇక. రాజమహేంద్రవరం రిజిస్ట్రేషన్ ఆఫీస్ అవినీతి దందా. ఇగో ఇట్లా ముచ్చట పెట్టుకుంటున్నారు చూడు, ఇగో ఇట్లుంటది అనమాట. క్యూ కట్టి పైసలకి గుడ్లు అప్పగించుకొని ఇట్లా చూస్తున్నారు గుడ్లగూబ లెక్క, పైసలు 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 అని. బొందల మీద వేసుకొని పోతాటోరా నాయన పైసలు. నీళ్ళలో నానబెట్టుకొని తినుర్రి పైసలు, బువ్వ తినకూరి, నీళ్ళలో నానబెట్టుకొని పైసలే మింగుర్రి. అవినీతి దందా, తిలా పాపం తలా పిడికెడు అన్న చందంగా సబ్ రిజిస్టర్ల దందా. దందాలో ఎవరి వాటాలు ఎంత? కార్యాలయంలో బహిరంగంగానే ఆ సీసీ కెమెరా పరిధిలోనే లావాదేవీలు, సీసీ కెమెరాలు సైతం వారికి కావాల్సినట్టుగా అమర్చుకున్న రిజిస్టర్లు. అంటే డైరెక్షన్ ఒక దిక్కు ఉంటుంది అనమాట, వీళ్ళ దిక్కు ఉంటుంది కెమెరా, వేరే దిక్కు ఉంటుంది డైరెక్షన్. ఆ కార్యాలయంలో కింది స్థాయి స్టాంప్ వెండర్ నుంచి మొదలు ఆ సీనియర్ అసిస్టెంట్ సబ్ రిజిస్టర్లు ఆ వరకు అందరికీ సమర్పించుకోవాల్సిందే, ఏదైనా పని జరగాల్సిందే. అది ఎట్లుంటది అంటే ఆడ నిద్రపోతున్నట్టే ఉంటది అనమాట సీసీ కెమెరాల పని. ఇక అది వస్తే వస్తుంది, లేకపోతే లేదు. కావాలంటే వైఫై కనెక్షన్, నెట్ కనెక్షన్ కూడా తీసేసి పెడతారు. సో అంత తెలివికొచ్చినారనమాట. ఆమ్యామ్యాలు జోరుగా హుషారుగా ఆ పిహెచ్డి చేసిన రాజమహేంద్రవరం సబ్ రిజిస్టర్లు అన్ని జిల్లాల్లో గుసగుసలు. ఇంతలా అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారు అంటే జిల్లాలో ఏసీబీ నిఘా నిల్ అని చెప్పుకోవచ్చు అంటే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏసీబీ ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఎక్కడెక్కడ ఏమేమి అవినీతి జరుగుతుందో ప్రజల ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకుంటే ఈనాడు చాలా మటుకు అక్రమ కార్యక్రమాలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయో తెలుసుకోవచ్చు. కాబట్టి ఈనాడు ఖచ్చితంగా ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించాలి. ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో ఖచ్చితంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నంలో ప్రజలకు మేలు చేసినటువంటి వాళ్ళు అవుతారు, నిరుపేద ప్రజలకు సహాయం చేసినటువంటి వాళ్ళు అవుతారు. ఒక నిరుపేదోడు రిజిస్ట్రేషన్ చేసుకొని భూమి అమ్ముకుందామన్నా కొనుక్కుందామన్నా పైసలు లేని పని అయితే లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు ఏసీబీ అధికారులు కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈనాడు రక్తం పిండి వసూలు చేస్తున్నారు పేద ప్రజల పైసలు. సో ఖచ్చితంగా మేము ఆధారాలతో సహా మేము ఆ అధికారుల దృష్టికి కూడా తీసుకుపోతాము. ఏమేమి ఉంది, మీ కామ్ కమా ఏం చేస్తున్నారో, మీ కథా కార్ఖానా, మీ దందా ఏం నడుస్తుందో, రిజిస్ట్రేషన్తో ఏ విధంగా దందాలు చేస్తూ ఉన్నారో మేము అన్ని బయట పెడతాము. జర ఆగుర్రి, మీ పనితనం ఏందో చౌరస్తా కాడ నిలబెట్టి అందరికీ వివరించే ప్రయత్నం చేస్తాము. చూడు, ప్రజల గురించి ఈనాడు మనం పట్టించుకునేటటువంటి అధికారులు కరువైనారు. మేము ఈనాడు చిత్తశుద్ధితో పనిచేస్తా ఉన్నాం.